అప్పటి వరకు ఓ మూస ధోరణిలో సాగుతున్న ప్రేమ కథా సినిమాలకు భిన్నంగా ఆర్య సినిమాను రూపొందించారు డైరెక్టర్ sukumar. లవ్ కి కొత్త డెఫినిషన్ ఇస్తూ ఓ డిఫరెంట్ వెర్షన్ లో తెరకెక్కించిన సినిమా ఆర్య. అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేసిన ఆర్య వైబ్స్ సినీ లవర్స్ లో అందమైన జ్ఞాపకంగా మిగిలిపోయాయి. రొటీన్ లవ్ స్టోరీస్ కి స్వస్తి పలుకుతూ ఓ వినూత్నమైన లవ్ స్టోరీని తెరపై ఆవిష్కరించాడు డైరెక్టర్ sukumar. తన కెరీర్ బిగినింగ్ లోనే డిఫరెంట్ లవ్ స్టోరీతో బిగ్ స్క్రీన్ పై మాయ చేశాడు. Icon star Allu Arjun, director Sukumar కాంబోలో వచ్చిన ఆర్య సినిమా ఎంటైర్ యూత్ ని మెస్మరైజ్ చేసింది. allu arjun కెరీర్ లో ఓ మైలురాయిలా నిలిచిన ఆర్య సినిమా రిలీజ్ అయి సరిగ్గా ఈ రోజుకి ఇరవై ఏళ్లు. ఈ సందర్భంగా ఇలాంటి మెస్మరైజింగ్ లవ్ స్టోరీ ఆర్య గురించి icon star Allu Arjun interesting comments చేశారు. ఆర్య సినిమాకు ఇరవై ఏళ్లని, ఇది కేవలం సినిమా రిలీజ్ డేట్ మాత్రమే కాదని ఐకాన్ స్టార్ allu arjun అన్నారు. ఆ సినిమాతో తన లైఫ్ మారిపోయిందని, ఆ సినిమాను ఎన్నటికీ మర్చిపోలేను అని చెప్పారు. తన సినీ జీవితానికి ఆర్య ఓ టర్నింగ్ పాయింట్ అని తెలిపారు. అంతేకాకుండా స్వీట్ మెమొరీస్ అంటూ ఆర్య షూటింగ్ సమయంలోని కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇకపోతే allu arjun లేకుంటే ఆర్య లేదని, ఆ ఒక్క సినిమా అర్జున్ కెరీర్ ని తన జీవితాన్ని మార్చింది అని డైరెక్టర్ sukumar గతంలోనే చెప్పారు. అయితే ఆర్య రిలీజ్ అయి ఇరవై సంవత్సరాలు అయిన సందర్భంగా మూవీ యూనిట్ ఈ రోజు రీయూనియన్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. సినిమా సాధించిన విజయాన్ని గుర్తు చేసుకుంటూ ఓ అందమైన వేడుకను మూవీ యూనిట్ చేసుకోనున్నట్టు ఫిల్మ్ నగర్ లో చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉండగా ఈ సెలబ్రేషన్స్ లో stylish star Allu Arjun, director Sukumar, producer Dil Raju కూడా పాల్గొనబోతున్నట్టు ఫిల్మ్ ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఏదేమైనా ఆర్య సినిమా allu arjun కెరీర్ లో ఓ మధురమైన జ్ఞాపకంగా మిగిలింది. ఓ కొత్త లవ్ స్టోరీకి నాంది పలికింది. ఇదిలా ఉండగా వీరి కాంబోలో వచ్చిన పుష్ప సినిమా ఇండస్ట్రీ సూపర్ హిట్ గా నిలిచింది. ఇక ఇప్పుడు అదే కాంబోలో వచ్చే పుష్ప సీక్వెల్ ఆగస్టు పదిహేనున బిగ్ స్క్రీన్ పై సందడి చేయనుంది. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో ఎక్స్పెక్టేషన్స్ ఓ రేంజ్ లో ఉన్నాయి. అలాంటి సినిమా రిలీజ్ అయ్యి ఇరవై ఏళ్లవుతున్న సందర్భంగా allu arjun కొన్ని స్వీట్ మెమరీస్ ని అభిమానులతో పంచుకున్నారు.